బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన దీక్షా దివాస్ కార్యక్రమంలో భాగంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతూ, అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ అమ్మను తీసేసి బొమ్మను పెట్టుకున్నారన్నట్టు ఆయన వ్యాఖ్యానించారు. ఆయన వ్యాఖ్యలను ఏ విధంగా చూడొచ్చు, దానికి సంబంధించి మనకు పూర్తిగా సమాచారాన్ని అందించడానికి ఆయన వ్యాఖ్యలపై అంటే ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ స్పందిస్తుంది అనడానికి మనతో పాటు Kalva Sujatha గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, కేసీఆర్ కేటీఆర్ గారు మాట్లాడుతూ అమ్మని తీసేసి బొమ్మను పెట్టుకున్నారు అన్నట్టు వ్యాఖ్యలు చేశారు మేడం. ఆ వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సిగ్గుదప్పినోనికి పదేళ్ల అధికారంలో ఉంటే అమ్మనే పెట్టాల్సినటువంటి అవసరం కూడా నీకు ఉండింటే నిజంగా అధికారికంగా అక్కడనే కాదు ఇంకెక్కడైనా సరే అధికారికంగా ప్రకటించి తెలంగాణ తల్లి ఇదిగో అని నువ్వు చూపియాలి. నీ బొమ్మలల్లో లేకపోతే నీకు కావాల్సిన చోట పెట్టుకొని ఇది తెలంగాణ తల్లి అని చెప్పినావు, కానీ అధికారిక ప్రకటన ఎక్కడ చేసినావురా వెదవా అని నేను అడుగుతున్నా. అధికారిక ప్రకటన ఉండాలి కదా. మేము అధికారికంగా తెలంగాణ తల్లిని ప్రకటన చేసినాము. తెలంగాణ తల్లిని తీసుకొని వచ్చి సచివాలయంలో మన శాసనం నిర్మాణం చేయబడేటటువంటి సచివాలయంలో అక్కడ నిర్మాణం చేసి ఇమీడియట్గా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది దాన్ని. కనీసం తెలంగాణ పాటని, జే జే హే తెలంగాణ పాటని అధికారికంగా ప్రకటి ప్రకటించలేదు. తెలంగాణ తల్లిని అధికారికంగా ప్రకటించని వెధవలందరూ ఈరోజు నోటికొచ్చినట్ల పిచ్చి కూతలు కూస్తుంటే అమ్మని తీసేసి బొమ్మను పెట్టినరా, మీ అయ్య ఏం చేసిండో ఫస్ట్ మీ అయ్యని అడిగి నువ్వేం బీకినో, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నీకు అధికారం నీ చేతిలో ఉండే, తొలి తెలంగాణ ముఖ్యమంత్రిగా మీ నాయన ఉండే, నువ్వేం బీకినో, నీకు చేత కాలేదా అధికారిక ప్రకటన చేయడానికి? నువ్వు ఏ ఏది తలుచుకున్నావు అది పెట్టి నువ్వు అధికారికంగా చేయనుంటివి. అధికారికంగా చేసిన తర్వాత ఎవరు ముట్టుకోవడానికి ఉండకుండే. కానీ తెలంగాణ తల్లిని ఈరోజు సామాన్య మహిళ ఎట్లా ఉంటుందో, ఇంట్లో మహిళ గృహిణిగా ఎట్లా ఉంటుందో, మనం తెలంగాణలో కాదు భారతదేశంలో కూడా రైతాంగాన్ని నమ్ముకునేటటువంటి మన భారతదేశము, రైతే రాజుగా చూపించేటటువంటి మన రాజ్యము, వెన్నెముకగా చూపించేటటువంటి రైతుని ఈరోజు ఆ తల్లి చేతిలో కంకులు పట్టుకొని తెలంగాణనే కాదు భారతదేశము మనం నాలుగు ఐదేళ్లు లోపలికి నోట్లోకి పోవాలి అని అంటే రైతుల మీద ఆధారపడ్డట్టుగా కళ్ళకు కట్టినట్టుగా తల్లి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చూపించారు. కానీ ఇరవై నాలుగు గంటలు తల్లి నగలేసుకొని ఉంటదు అని కాదు, సామాన్య తల్లి ఎట్లా ఉంటుందో ఆ విధంగా చూపించిర్రు. తిక్క తిక్క మాటలు మాట్లాడి నువ్వు నిజంగానే నువ్వు ఏదన్నా అనుకునేంటివేమో, ఆ రోజు నువ్వు అనుకున్నది ఎందుకు అధికారికంగా ప్రకటించలేదు? ఆ రోజు చేతగాని దద్దమ్మలందరూ పదేళ్ల తర్వాత మేము ఈ రోజు అధికారికంగా ప్రకటిస్తే మాట్లాడనీకి వస్తున్నాయి కదా, అప్పుడు ఏం బీకిర్రు అని అడుగుతున్న ఈ జనాభాలందరూ, జనాభా లెక్కల్లో ఉన్నటువంటి కొంతమంది అందరూ కూడా
అలాగే మేడం, ఆ సచివాలయం ముందున్న రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా తీసేస్తాం మేము అధికారంలోకి వస్తే అన్నట్లు మాట్లాడుతున్నారు మేడం, దానిపైన మీ కామెంట్.
వాడు దొంగ వెధవ. కనీసం రాజీవ్ గాంధీ మాజీ ప్రధాని, వాడు కనీసము వాడి నోటు వాడి నోటికి రాహుల్ గాంధీ తండ్రి అన్నాడు కానీ రాజీవ్ గాంధీ దేశ ప్రధాని అని మాట్లాడలేదు. వాడికి ఎందుకంత అక్కస్సు? ఈరోజు కేటీఆర్ ఈ రోజు ఆ స్థానంలో ఉన్నాడంటే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్, ఈరోజు భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మనం ఇన్ని ఇంత చక్కగా ప్రజాస్వామ్యంలో బతకగలుగుతున్నాం. నువ్వైనా ఒక మంత్రి కాగలిగినావు, మీ నాయనైనా ఒక ముఖ్యమంత్రి కాగలిగిన, ఒక రాష్ట్రం ఏర్పడడానికి కారణమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి రాజీవ్ గాంధీ ఆయన జీవితం భారతదేశం కోసం త్యాగం చేసినటువంటిది. ఆయన ఆయన శరీరం మందు పేలుళ్లకు పేల్తే చనిపోయినటువంటి ప్రాణత్యాగం చేసినటువంటి రాజీవ్ గాంధీ మన దేశ ప్రధాని. ఆయనను కనీసం గౌరవంగా సంబోధించడానికి కూడా నీకు చేత కావట్లేదంటే నువ్వెంత పెద్ద దరిద్రుడివో. తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ గాంధీ గారి భర్త దేశ ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీని సంబోధించడానికి కూడా నీకు రావట్లేదు అని అంటే నీ కడుపు నిండా విషయం, నోటి నిండా నీకు తేలుకి ఎట్లా ఉంటుందో పాముకి ఎట్లా ఉంటుందో ఆ విషం ఉన్నది నీ కడుపులో. కాబట్టి అధికార దాహం తప్పించి ఇంకోటి ఏం కనబడలేదు. ఎవరిని గౌరవించాలి, ఎవరిని గౌరవించొద్దు, ఎవరిని మనం మనం దేశంలో మరి ఇంత నిర్మాణం చేయడానికి కారణమైన వాళ్ళని కనీసం మనం ఉచ్చరించాలంటే ఏ విధంగా ఉచ్చరించాలి? మీ అయ్య పండుకొని ఆ రోజు దీక్షా దివసాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు, పదేళ్లు చేసుకోలేదు ఎందుకో దీక్షా దివస్ని. బీఆర్ఎస్ బి టీఆర్ఎస్ ని బీఆర్ఎస్ చేసినప్పుడే మీ తెలంగాణ మీద మీ అభిమానం ఏందో, మీ పేరేందో, మీ మీ ప్రఖ్యాతి ఏందో అన్ని తెలిసిపోయినాయి. అసలు బీఆర్ఎస్ అంటే ఎవడిడా ఈరోజు తెలంగాణలో? టీఆర్ఎస్ ను బొంద పెట్టిండ్రు, బీఆర్ఎస్ అయింది. ఆ బీఆర్ఎస్ కి తెలంగాణకి ఏం సంబంధము? ఈరోజు అడుగుతున్నా నేను, బీఆర్ఎస్ కి తెలంగాణకి ఏం సంబంధం? సంబంధం లేనటువంటి వెధవలందరూ మాట్లాడతారు. ఈ కేటీఆర్ గారిని అడుగుతున్నా నేను, నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఏడుంటివిరా? నువ్వు ఈరోజు తెలంగాణ తెలంగాణ స్టాచ్యూని తెలుగు మన తెలంగాణ తల్లిని తీసేస్తా, రాజీవ్ గాంధీ స్టాచ్యూని తీసేస్తా అనేటటువంటి వెధవ, అసలు నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఏడున్నావు? ఏడుంటివి, ఏడ చిప్పలు కడుక్కుంటుంటివి? ఈడికొచ్చి మోతెవరగన్లాగా నువ్వు మంత్రి అయిపోగానే అంతా నే నేనే అన్నట్ల నరుకుడు నరుకుతున్నావు పెద్ద పెద్ద మాటలు. ఇంకా చింత చచ్చినా పులుపు సావదన్నట్టు నీ అహంకారం చావలేదు, నీకు ఇంకా ఆ మదమెక్కి కొట్టుకుంటున్నటువంటి ఆ ఆవ బాహాలు చావలేదు, నీకు ఇంకా అహంకార పూరితమైనటువంటి మాటలు తప్పించి నిజంగా ప్రతిపక్షంలో ఉన్నాం, ఏం చేయాలి ప్రజలకి, ఏం అడగాలి ప్రభుత్వానికి, ఏమే హక్కుల్ని ప్రజలకు మనం ఇవ్వగలుగుతాం, మనం ప్రశ్నించగలుగుతాం, ఇంకా ప్రజాస్వామ్యం మనం ప్రతిపక్షంలో ఉన్నటువంటి మన మన పాత్ర ఏంది అనేది అది ఇడిచిపెట్టేసి ఇరవై నాలుగు గంటలు తెలంగాణ తల్లిని తీసేస్తాము, రాజీవ్ గాంధీని తీసేస్తాము, ముఖ్యమంత్రిని తిడతాము, ముఖ్యమంత్రి చేస్తున్న ప్రతి పనికి అడ్డుపడతాము అనేది వెధవలకు తప్పించి ఇంకోటి ఏం చేతనైతుంది? తెలంగాణను దోచుకున్నారు పదేండ్లు, సర్వనాశనం చేసారు తెలంగాణ. మేమిచ్చిన తెలంగాణనే కాదు, మేము లాభాలతోని ధనిక రాష్ట్రంగా మీ చేతిలో ప్రజలు పెడితే, మేము ఆ రోజు తెలంగాణ ఇస్తే దాని మీద కులికి లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఎన్నో చిప్పలు కడుక్కునేటోని నీ సొంత చెల్లెల పెళ్లికి రానికి కూడా కనీసం టికెట్కి వీసాకి డబ్బులు లేక ఏడ్చి సస్తున్న నీ బతుకు ఈ రోజు సొంత ఏరోప్లేన్లు, ఈ రోజు విదేశాలలో పెట్టుబడి, తెలంగాణలో అన్ని IT సంస్థలు పెద్ద పెద్ద భవనాలలో నీకు ఇరవై ముప్పై నలభై యాభై శాతం వాటా ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఏడు నుంచి సంపాదించినవు ఈ పైసలన్నీ నువ్వు? మళ్ళీ నీళ్ళు కూడా ఏందిరా ఈడ తెలంగాణలో నీది? ఏడు నుంచి వచ్చినావు నువ్వు? మా యాభై ఏళ్ళ నుంచి నువ్వు పుట్టినప్పటి నుంచి కొట్లాడినలాగా పెద్ద పెద్ద నరకుడు మాటలు మాట్లాడుతున్నావు. ఏం భాష అది? మాకు రాదనుకుంటున్నావు? నీకన్నా ఎక్కువగా తిట్టగలుగుతాం, నీకన్నా ఎక్కువగా మాట్లాడగలుగుతాం. నీకు నోరుద్ది కదా, ప్రతిపక్షంలో కూర్చున్నా నేను ఏది మాట్లాడితే అది పిచ్చి పిచ్చిగా ఈరోజు హైలైట్ అయిపోతా, మీడియాకు కనబడతా, నేను ఈరోజు రేటింగ్ పెరిగిపోతా, మీడియాకనే నకరాలు దొబ్బినావు అనుకో, ఆల్రెడీ చూపించి నీకు ఏం చేయాలి నాకు చేసాను. ఇంకా కూడా మస్తున్నది, ఇంకా చూసేది నీకు. ఇంకా గడ్డు కాలం ఎక్కువ రోజులు లేదు నీకు, ఇక నీకు వచ్చింది నీకు దరిద్రం కాలం నీకు దగ్గరికి.
రైట్ మేడం, అలాగే ఆయన దీక్షా దివస్లో కేటీఆర్ గారు మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు మేడం, అది డైరెక్ట్ మీకు చూపిస్తాను.
అప్పుడప్పుడు సందర్భాలు వస్తాయి. కాలం మారినప్పుడు, మోసం జయించినప్పుడు తాత్కాలికంగా వానపాములు కూడా నాగుపాములు లెక్క బుసలు కొడతాయి. గ్రామ సింహాలు కూడా సింహాల్లాగా గర్జిస్తాయి. టైం మనది కానప్పుడు. గ్రామ సింహం అంటే ఎరికేనా? నేను అంతకంటే ఎక్కువ చెప్పా. టైం వస్తుంది అప్పుడప్పుడు. బో బో అనేటోడు కూడా సింహం లెక్క గాండ్రించే సందర్భాలు చూస్తాం కొన్ని. అప్పుడప్పుడు ఊరబందులు కూడా పెద్ద పెద్ద పులుల లెక్క గర్జించే సందర్భాలు కూడా చూస్తాం. ఇవాళ అట్లాంటి సందర్భాలు కొన్ని చూస్తున్నాం. ఊరు పేరు లేనోడు, అడ్రస్ లేనోడు, జీవితంలో జై తెలంగాణ అనకుండా ఇవాళ గద్దెనెక్కి కూర్చున్నోడు ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ఏం పర్వాలేదు, ప్రజలను మోసం చేసి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలను నమ్మబలికి అడ్డదారిలో ఓట్లు వేయించుకున్న అడ్డగాడిదలు కూడా ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. భయపడేది లేదు, ఎవ్వనయ్యకు భయపడేది లేదు. ఖచ్చితంగా కొట్లాడదాం కేసీఆర్ గారి దీక్ష స్ఫూర్తిగా.
రైట్ మేడం, కేటీఆర్ గారు అయితే తీవ్రంగా స్పందించారు, దీన్ని ఎలా చూడొచ్చు మేడం?
అని అహంకారం తలకెక్కి కొట్టుకొని చస్తున్న వెధవా అని అనాలి. అని ఊరు పేరు లేనోడంట. ఎవడరా ఊరు పేరు లేనోడు? చిప్పలు కడుక్కునేటోని తెలంగాణకు వచ్చి మీ అయ్యని అడుగు, మీ ఊరు ఏడినా అసలుకి ఏ నుంచి వచ్చినావు, నీ బీహార్ వాడని అందరు చెప్పిండ్రు, బీహార్ నుంచి వచ్చినాం వలస అని మీ చుట్టాలు మీ బంధువులే చెప్పిర్రు. నువ్వురా తెలంగాణలో ఊరు పేరు లేనటువంటి వెధవవి. ఎవరిని మాట్లాడుతున్నావు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మనిషివా గాడిదివా? అది నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడానికి నరం లేని నాలుక కాబట్టి ఇష్టం వచ్చినట్లు మాట. ఊర బంధులు అనంట, గ్రామ సింహాలంట, పులులంట. నీకన్నా బరాబర్ ఈరోజు పులి గర్జించి మీ నాయన నెత్తి మీద కాళ్ళు పెట్టి ఈరోజు తెలంగాణలో ఈరోజు మిమ్మల్ని బొందబెట్టి అధికారంలోకి వచ్చినాం. ఇచ్చిన తెలంగాణని ఏ విధంగా చేయాలనుకున్నామో అదే విధంగా చేసి చూపిస్తాం. ఆ రోజు ఇచ్చిన రోజు ఏ విధంగా అయితే ధనిక రాష్ట్రంగా ఉండేనో, ఎన్ని ఆశయాలతోని, ఎన్ని కలలతోని, ఎంత ఆత్మగౌరవంతోని మన తెలంగాణ మనం సాధించుకుంటే మన ఉద్యోగాలు మనకొస్తాయి, మన నీళ్లు మనకొస్తాయి, మన మన అన్ని మనకు వస్తాయని ఆ రోజు మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ పదేండ్లు సర్వనాశనమైంది. బరాబర్ తెలంగాణలో మళ్ళీ మనం ఏదైతే కోరికతో తెలంగాణ సాధించుకున్నామో ఆ కోరిక నెరవేరి ఈరోజు డెబ్బై ఐదు వేల ఉద్యోగాలను ఇచ్చినటువంటి చరిత్ర మాది ఈ సంవత్సరం లోపల. మరి నీ దరిద్రం ఏంద్రా, పదేళ్లలో ముప్పై వేలు ఉద్యోగాలు వేయలేదు, పదేళ్లలో ముప్పై వేల ఇండ్లని ఇయ్యలేదు, పదేళ్లలో ఇంటికో ఉద్యోగం అన్న ఎవరికి ఇచ్చినవరా ఉద్యోగం నువ్వు? మీ నాయనని అడుగు చెప్తాడు, ఇంటికో ఉద్యోగం ఇమ్మనంటే అది అయ్యే పనేనా అంటాడు, మూడు ఎకరాల భూమి ఇయ్యనంటే అది సాధ్యమయ్యే పనేనా అని అంటాడు. ఇందిర అది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మొన్న చూసినాం కదా వేములవాడల, బేస్మెంట్లు కూలిపోయి కింద పడిపోయినరు. మీ బతుకులు అవి. కాళేశ్వరం కాళేశ్వరాలు కథ అంతే, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కథ అంతే, మీ బతుకులంతే ఇంతే. నువ్వు గా గాండ్రించిరంట, నువ్వు గాండ్రించినావు పదేండ్లు అందరినీ ఊరపందిలాగా అందరి దగ్గర మేసి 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 ఊర పందిలాగా మే బలిసిపోయినావు నువ్వు. నీ చెల్లెలు చెప్తుంది కదా అంతా, మీ బండారం అంతా బయట పెడుతుంది, ఆమెనే అడుగుదాం పదా. ఇద్దరిది అయిపోయింది, బా మీ చిన్న బావది ఇంకొక సంతోష్ రావు గడ వాడు ఎవడో ఏమో నీకేమవుతాడో తమ్ముడు, ఆడొకడు హరీష్ రావుది ఒకటి, ఇద్దరిది బండారం బయట పెట్టింది. కొన్ని రోజులైనాక నీ బండారం కూడా బయట పెడుతుందాం చూద్దాం. అప్పుడు నువ్వు నీకు దమ్ముంటే మీ చెల్లెలు అన్నదానికి జవాబు చెప్పు. ఇప్పటిదాకా మాట్లాడిన మాటలకి దోపిడీ గురించి మీరందరూ అధికారంలో ఉన్నప్పుడే హరీష్ రావు సంతోష్ రావు దోపిడీ చేసుకునే అన్ని ఆమె చెప్తుంది కదా, నీకు దమ్ముంటే దానికి జవాబు చెప్పురా, నువ్వు చెప్పు, ఎందుకు చెప్తలేవు? ఊర పందిలాగా నువ్వు నువ్వు బాగా తిని బలిసి కొట్టుకొని ఈరోజు మా ప్రభుత్వాన్ని మా నాయకుల్ని ఒక టైం వస్తుందంట, టైం వస్తుంది, టైం వచ్చింది, నీకు కూడా దగ్గర వచ్చింది. ఇక ఇప్పుడు రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి, అప్పుడు పూర్తిగా బొంద పెడతారు. టైం దగ్గర పడి మళ్ళా ఏడు నుంచి వచ్చినవరా శిష్య అంటే ఆడికే పోతా అన్నట్ల మళ్ళా చిప్పలు కడుక్కొని జైలు కన్నా పోవాలి, లేకుంటే అమెరికా కన్నా పోవాలి, రెండిట్లో ఏదో ఒకటి నీకు దగ్గర పడ్డది. కాలం దగ్గర పడితేనే వినాశకాలే విపరీత బుద్ధి అంటారు కదా, వానికి దరిద్రునికి విపరీత బుద్ధి వచ్చింది కాబట్టి నీలుగు నీలుగుతున్నాడు. వాడు ఏమండ చూసుకొని నీలుగుతున్నాడో నాకైతే అర్థం అయితలేదు, కానీ దగ్గర పడ్డది, కాలం మూడింది, మెంటలెక్కిందేమో తీసుకొని పోయి వాడిని ఇక్కడ దగ్గరలో ఉన్న ఉంది కదా ఎర్రగడ్డ ఆసుపత్రి కన్నా, లేకపోతే మస్తున్నాయి ఇప్పుడు రేపు ప్రైవేట్ హాస్పిటళ్ళు. మనకి అలవాటు అయిపోయింది కదా గతంలో ఎన్నో ఏళ్ల నుంచి, పదేండ్ల నుంచి బాగా లగ్జరీగా ఉండే అలవాటు అయింది కదా, ఆ లగ్జరీలో తీసుకెళ్ళి ఏంటన్నా షార్ట్ ట్రీట్మెంట్ ఇస్తే అప్పుడు చక్కగా అవుతాడు, అప్పటిదాకా మంచిగా అయ్యేటట్టు కనబడతలేదు. వానికి మిస్ఫైర్ అవుతుంది ప్రతిసారి మాట్లాడినప్పుడల్లా. కానీ అయినా సిగ్గు శరం లేకుండా అటనే మాట్లాడుతున్నావు, నీకు భయపడలేదండి, ఎవడు భయపడమంటుండు నీకు? బరాబర్ ప్రతిపక్షంలో కూర్చున్నావు, ప్రశ్నించు. భయపడలేదు భయపడలేదు అంటే భయపడే రోజు కూడా వస్తుంది. నువ్వు చేసిన తప్పులకు అంత బొక్కలో పోయేటప్పుడు భయపడే రోజు వస్తుంది. లొటపీస్ కేసు అన్నావు కదా, లొటలకే పోతావు, చూసుకుంటా కూర్చో. ఇక చాలా ఎక్కువైంది, ఇక ఎక్కువ నకరాలు చేసినావు అని అంటే మొత్తం పునాది అంతా తవ్వుతారు నీది. ఆ పునాది తవ్వినాక ఏడికి పోతావో పునాదులకు నీకే నీకే తెలుస్తుంది, చూసుకుంటా పో. వెయిట్ అండ్ సీ, చాలా ఎక్కువైపోయింది నీది. అరిసే కుక్క కర్వది, కరిసే కుక్క అరవది అన్నట్టు కుక్కలాగా అరుస్తున్నావు. అది నీకు ఇక అలవాటు అయిపోయింది, ఇక ఆ పిచ్చి కుక్కకి నీకేం తేడా లేదు.
రైట్ మేడం, అలాగే తెలంగాణ అంటే బీఆర్ఎస్ నాయకులు కూడా మాట్లాడుతున్నారు, కేసీఆర్ ఈ తెలంగాణను సాధిస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అందలం ఎక్కింది, అధికారం చేపట్టింది.
అలాంటిది కేసీఆర్ పాదాలు కడిగి మీ నెత్తిలో చల్లుకోవాలని చెప్పేసి అటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అలాగే రేవంత్ రెడ్డి గారిని అంటున్నారు.
ఫస్ట్ ఫామ్ హౌస్ లో పండుకున్న ఫామ్ హౌస్ లో పండుకున్న కేసీఆర్ కి సోనియా గాంధీ గారి కాళ్ళు పట్టుకొని పాదాభివందనాలు చేసిన రోజుల్ని గుర్తు చేసుకోమని ఫామ్ హౌస్ పోతే ఆయనే చెప్తాడు, సోనియా గాంధీ గారి ఇనిషియేటివ్ వల్ల తెలంగాణ వచ్చిందని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన కేసీఆర్ ఇది సాధ్యమయ్యే పని కాదు, సోనియా గాంధీ గారు తీసుకున్న డిసిషన్ అని చెప్పినటువంటి మాటని మళ్ళొకసారి చెవులో పెట్టుకొని అన్నా లేకపోతే వీడియో అన్నా చూసి కనీసం ఆ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటారా, సోనియా గాంధీ గారి కాళ్ళు పట్టుకుంటారా? పోయి ఢిల్లీకి కావాలనంటే మీ సొంత ఏరోప్లేన్ ఉన్నది, పోయి సోనియా గాంధీ కాళ్ళు రెడీగా ఉంటాయి, పోయి పట్టుకోండి. మీ మీ కేసీఆర్ అప్పుడు కాళ్ళు గుంజిండు, ఇప్పుడు మీరు పోయి కాళ్ళు పట్టుకోండి. విలీనం చేస్తాము, తొక్క తొండము అన్నీ మాట్లాడి తెలంగాణ ఇచ్చిన తర్వాత మోసం, ద్రోహం, అన్నీ నయవంచన చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చరిత్ర మీది. మేం తెలంగాణ ఇయ్యకపోతే మీ కేటీఆర్ గారు ఏడ మంత్రి అవుతుండే, మీ కేసీఆర్ ఏడ ముఖ్యమంత్రి అవుతుండే, మీరందరు ఇప్పుడు మాజీలైన వాళ్ళందరూ యాధికారంలో ఉంటుండ్రా వెదవల్లారా. మేము ఇయ్యకపోతే ఇంకొక నాలుగు తరాలైనా కూడా తెలంగాణ ఇచ్చేవాడు ఎవ్వరు లేకుంటుండ్రి. బీజేపీ వాళ్ళు ఒక్క ఓటు రెండు రాష్ట్రాలన్నీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అన్నారు, పదిహేను ఏళ్ళు కూడా ఒక్కరోజు మాట్లాడలేదు. ఎవరిస్తుండ్రి? మేం కేంద్రంలో అధికారంలో ఉండి ఇద్దరు మీరు ఎంపీలు, అది కేసీఆర్ ఏడ తాగి పండుకుంటున్నారో తెలియదు, ఉట్టి ఆ విజయశాంతి ఒక్కతి పార్లమెంట్లో కూర్చుంటే ఒక్క ఆమె కూర్చుంటేనే ఐదు వందల యాభై మంది పార్లమెంట్ సభ్యులందరికీ సమానమా? మేము ఇనిషియేటివ్ తీసుకొని మేము బిల్లు పాస్ చేసి మేము తెలంగాణ ఇచ్చినటువంటి మాట ఇచ్చిన సోనియా గాంధీ ఇచ్చి నెరవేర్చింది. ఆ గద్దెల మీద పన్నెండు వందల మంది అన్నిటికన్నా మించి మేము ఇచ్చిన దానికన్నా తెలంగాణలో మీరు ఆ రోజు అమరవీరుల్ని, ఈ దొంగ ఎవడైతే హరీష్ రావు ఉన్నాడో వాడు ఒంటి మీద పెట్రోల్ పోసుకోనికి పైసలు ఉన్నాయి కానీ ఒక్క పావులా పెట్టి వానికి అగ్గిపెట్ట కొనుక్కొని పైసలు లేక పన్నెండు వందల మందిని బలి తీసుకొని ఆ శవాల మీద పేలాలు ఏరుకొని కూర్చొని తెలంగాణ ప్రజల సొమ్ముని దోపిడీ చేసిన మీరు తెలంగాణ ప్రజల కాళ్ళు మొక్కాలే. ఈరోజు తెలంగాణ కోసం చనిపోయినటువంటి అమరవీరుల కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళ చుట్టాలకు పోయి మీరు కాళ్ళు మొక్కాలే. మీరు దోపిడీ చేసినటువంటి తెలంగాణ సోనియా గాంధీకి ఢిల్లీకి పోయి కాళ్ళు మొక్కి రావాలి. సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తిన మీరు చల్లుకోవాలి. మీరు సోనియా గాంధీ లేకున్నా పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకోకున్నా తెలంగాణలో మీ అధికారం ఏముంటుంది? ఏడికేళ్ళు మీరు అందరం ఎక్కుతుంటారు. టీఆర్ఎస్ నే బీఆర్ఎస్ అని మార్చుకున్న ముననా వెదవలు మీరు. మీరు ఈ రోజు తెలంగాణ కోసము కేసీఆర్ కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకోవాలి. ఎవరు పోసుకుంటారు? పోసుకోమను. ఆ రోజు సోనియా గాంధీ కాళ్ళు పట్టుకున్నాడు, కుటుంబ సమేతంగా వెళ్ళి కాళ్ళు మొక్కేసి వచ్చిండు. అది గుర్తు లేకుంటే మీరు మర్చిపోతే ఈ వీడియోలో మీరు ఒక ఫోటో యాడ్ చేసి పెట్టండి. సోనియా గాంధీకి సాక్షాంగా ప్రణామాలు చేసి దండం పెట్టిన ఫోటో ఒకటి పెట్టి పక్కన నా వీడియో పెట్టండి. ఆ రోజు సోనియా గాంధీ ఇనిషియేటివ్ వల్లనే వచ్చింది అని కేసీఆర్ అన్న మాటలు ఆ వీడియో బయట ఒకటి పెట్టండి. ఈ ఊర పంది వరుతున్నందుకు వాళ్ళ నాయన సోనియా గాంధీకి ఇచ్చిన గౌరవము గతంలో దేనికి అదే చెప్పాలి. ఇచ్చినటువంటి గౌరవాన్ని ఒకసారి ఆ దరిద్రుని గుర్తు చేయండి. రాజీవ్ గాంధీ ఎవరో వాడిని గుర్తు చేయండి. దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడేటటువంటి విధమకి తెలంగాణ నుంచి తరిమి కొట్టాలి. ఉండే అర్హత లేదు. అసలు ఈడ ఒక శాసనసభ్యుడిగా కాదు, ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఉండే అర్హత లేదు. నువ్వు దేశ ప్రధానిని, మాజీ ప్రధానిని ఇష్టం వచ్చినట్ల తెలంగాణ తల్లిని బొమ్మ అని ఈ రోజు ఇష్టం వచ్చినట్ల నోటికొచ్చినట్ల మాట్లాడుతున్న వాగుడుకాయ నిన్ను మాత్రం ఉంచరు ఈ తెలంగాణలో. అర్థమైపోయింది. నువ్వు ఏడు నుంచి వచ్చినావు, మీ వంశం ఏడు నుంచి వచ్చింది, బీహార్ నుంచో ఎక్కడి నుంచో అన్నారు కదా మీ ఖాందాను. మళ్ళీ ఆడికన్నా పంపిస్తారు, జైలు కన్నా పంపిస్తారు, అమెరికా అన్నా ఉరికిపోవాల్సి వస్తుంది.
Right madam. అలాగే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారికి కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవి ఇస్తారన్న ఒక ప్రచారం జరుగుతుంది మేడం. ఈ ప్రచారం ఎందుకు వస్తున్నదంటే ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి కుమారుడి పెళ్లికి వచ్చారు మేడం. వస్తూనే తాను కాంగ్రెస్ గుర్తులతో కూడిన ఒక చీరను ఆమె ధరించింది అన్నట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది మేడం.
చాలా మంది వచ్చారు.
అదొక హింటుగా
ఆమెను అడగాలి, ఆమె ఎందుకు కట్టుకొని వచ్చింది ఆ చీర? ఆమె పిలిచి ఉండొచ్చు, డెఫినెట్గా పిలుస్తారు కదా అందరినీ. చాలా మంది వచ్చారు పక్కల రాష్ట్రంలో. బొత్స సత్యనారాయణ గారు గతంలో కాంగ్రెస్ ఉన్న వాళ్ళు, వాళ్ళు మాజీ పిసిసి ఆయన వచ్చిండు, సెలబ్రిటీస్ వచ్చిండ్రు, టీఆర్ఎస్ మాజీ మంత్రులు వచ్చిండ్రు, ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, బీజేపీ నాయకులు వచ్చిండ్రు, మస్తు మంది వచ్చిండ్రు. అండ్లా ఇన్విటేషన్లో పార్టీలకు అతీతంగా పెద్ద నాయకులను అందరినీ పిలుచుకుని ఉంటారు. అందులో వాళ్ళు కూడా వచ్చి ఉంటారు, ఆమె కూడా వచ్చి ఉంటది. ఆమెను అడగాలి. ఉత్తి రోజులేమో పట్టు చీరలు కట్టుకొని తిరిగేట ఆమె ఫంక్షన్కి వచ్చినప్పుడు కాంగ్రెస్ కలర్ కట్టుకొని ఎందుకు వచ్చిందో ఆమెను అడగాలి. మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం? మాకు ఆమె నక్కకు నాగలోకంకు ఉన్నంత దూరము కేసీఆర్ కుటుంబానికి కాంగ్రెస్కి. మేము నాగలోకంలో ఉన్నాం, వాళ్ళు నక్క
మేడం. ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నానంటే నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి గారు కూడా కొన్ని ఆరోపణలు చేశారు మేడం. జీడిమెట్ల ఏదైతే పారిశ్రామిక వాడల్లో ఉన్నదో అక్కడ కవిత గారికి సంబంధించింది వాళ్ళ భర్త పేరు మీద, అనిల్ గారి అనిల్ గారి పేరు మీద, అలాగే రేవంత్ రెడ్డి గారు ముఖ్య అనుచరులుగా ఉంటున్న ఏవి రెడ్డి గారు, కొండలరెడ్డి గారు, అలాగే కృష్ణారెడ్డి వీరికి సంబంధించి ఒక రెండు వేల కోట్లకు సంబంధించిన భూ కుంభకోణం అక్కడ జరుగుతుంది అని చెప్పేసి మహేశ్వర్ రెడ్డి గారే మీడియా ముఖంగా మాట్లాడారు. అందుకోసమే
పేపర్లు పట్టుకొని రాక వచ్చే కన్నా ఇంత ఇన్ని మా సౌ బక్నా ఏ క్లిక్నా. అధికారికంగా మీకు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. ఎవ్వరు చేసినా కూడా నేను నేను దీని గురించి నేనేం మాట్లాడదలుచుకోలేదు. నీ దగ్గర నిజంగానే ఆధారాలు ఉంటే గతంలో రేవంత్ రెడ్డి గారు ప్రతి ఆధారం తీసుకొని వచ్చి మీడియా ముంగల పెట్టి వాస్తవాలను మాట్లాడుతుండే. మీ దగ్గర నిజమైన ఆధారాలు ఉంటే కవిత గురించి పక్కన పెట్టు, నువ్వు ఎవరు దోపిడీ చేసిండ్రు అన్న విషయంలో నువ్వు నిజమైన ఆధారాలు ఉంటే కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, దాని మీద విచారణ చేపట్టండి. ఆ ఆ ప్రభుత్వ ఆస్తుల్ని ప్రభుత్వానికి దక్కకుండా ఎవరైనా తీసుకొని ఉంటే శిక్ష వాళ్ళకి వెయ్యండి తప్పించి పిచ్చి మాటలు మాట్లాడి ఆధారాలు లేని మాటలు ఏవో గాలి పేపర్లు పట్టుకొని వచ్చి మాట్లాడితే అవి కుదరవు. అధికారం మీకు కేంద్రంలో ఉన్నారు, ఎంక్వైరీ అయ్యండి, ఎవరేం చేసిండ్రో తెలిసిపోతుంది కదా. ఉట్టి గాలి మాటలు నాకు ఊరికే మాట్లాడాలని మాట్లాడడం కాదు. నేనైతే దీని విషయంలో నేను పార్టీలో ఉన్నా ఎక్కడున్నా కూడా దీని విషయంలో నేను ఓపెన్గా చెప్తున్నా, మీకు ఏదైనా వాళ్ళ మీద అనుమానం ఉండి వాళ్ళు చేస్తున్నారని నిజమైన సమాచారం ఉండి మీకు నిజంగా అవగాహన ఉంటే కేంద్రంలో అధికారంలో ఉన్నారు, దాని మీద విచారణకి వెయ్యండి. ఎవరు దోపిడీ చేసిండ్రు, ఎవరు స్కాములు చేసిండ్రు అన్ని బయటపడతాయి కదా. ఊకే గాలి మాటలు కుటు వాళ్ళ కుటుంబం మీద మీకు అలవాటు అయిపోయింది, ఆరిపోసుకోనికి వాళ్ళకి అలవాటు అయిపోయింది. మీ కుటుంబాలలాగా వచ్చి అధికారంలో కూర్చొని వాళ్ళని అందరినీ కూడా టార్గెట్ చేయడం మీకు అలవాటు అయిపోయింది. ఆ టార్గెట్లో భాగంగా ఏది పడితే అది మాట్లాడతారు. ఆధారాలను చూపించి దాని మీద విచారణకు చెయ్యండి. ఎవడొద్దంటలేడు మీకు. దేశం స్వతంత్ర భారతదేశం ఇది. ఎవరు ఎవరికైనా విచారణ చేయొచ్చు, ఎవరికైనా వాక్ స్వాతంత్రం ఉందా, ఎవరైనా కూడా స్వేచ్ఛగా బతకొచ్చు ఇక్కడ. కాబట్టి అధికారంలో ఉన్నారు, మీకు అన్నీ ఉన్నాయి మీ దగ్గర రైట్స్. పిలిస్తేనే ఇట్లా జేబులో వచ్చి కూర్చునేటటువంటి సంస్థలు బోల్డ్ అన్ని ఉన్నాయి. ఈసీ ఉన్నది, ఈడీ ఉన్నది, IT ఉన్నది, రకరకాల సంస్థలు మీరు పిలిస్తే పలుకుతారు. అట్లాంటిది ఆ స్కామ్ జరుగుతున్నదంటే ఎందుకు ఇడుస్తారు? వచ్చి దాని మీద ఎంక్వైరీ చేయండి.
అలాగే ఉప ఎన్నిక అనేది అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా ఉంటుందని బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఇప్పుడు వస్తున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుస్తాము అని అంటున్నారు మేడం.
అంటే వాళ్ళు ఒప్పుకున్నారా? ఆ విధవలు ఒప్పుకున్నారా? ఆ విధవలు ఒప్పుకున్నారా? గతంలో జరిగిన గతంలో జరిగిన ఉప ఎన్నికలన్నీ వాళ్ళకు అనుకూలంగానే ఉన్నాయి, వాళ్ళు చేసినటువంటి పని కాదు అనుకూలంగా మార్చుకున్నారని వాళ్ళు ఒప్పుకున్నట్టనా? నేనైతే నాకు సంబంధం లేదు. ఇది మా మా అభ్యర్థి, మా ప్రభుత్వం చేస్తున్నటువంటి మా అభ్యర్థి అందరి తలలో నోట్లో నాలుకలాగా ఉండే అభ్యర్థి. మా ప్రభుత్వం ప్రజాసేవ చేస్తుంది, ప్రజాపాలన నడిపిస్తుంది, మహిళలకు ముందు పీట వేస్తుంది, ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకుంటుంది, అభివృద్ధి చేస్తుంది. కాబట్టి మాకు పట్టం కట్టారు. కానీ గతంలో మీరు గెలిచినవన్నీ కూడా అధికార పార్టీకో లేకపోతే మీకు ఫేవర్లనో లేకపోతే మీ యంత్రాంగం అంతా మీకు అనుకూలంగా పనిచేసింది అని అంటే డెఫినెట్గా మీకు అట్లా పనిచేసి ఉంటుంది. కాబట్టి అందరికి అట్లనే అని మీకు అట్లనే పని చేయించుకున్నారు గతంలో, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ పచ్చకామర్లు వచ్చిన వానికి అంతా లోకమంతా పచ్చగా కనబడతాయంట, వాళ్ళకి పచ్చకామర్లలో ఉన్నారు. మరి ఇంకే ఇంకేం కావాలి నీకు? గెలిస్తే ఒక లెక్క, మేమే గెలుస్తున్నామని మాట్లాడినటువంటి మాటలు అదొక లెక్క. అసలు గెలిచినాక ఇంకో మాట, గెలవక ముందు ఇంకో మాట. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, మమ్మల్నే గెలిపిస్తారు అన్నారు. అదైపోయినాక పార్టీ గెలిస్తే అధికార పార్టీకే పట్టం కడతారు ప్రజలు అని అంటారు. అసలు ఏం మాట్లాడతాడు ఆ విధవ? నాకు అర్థం కాదు. రెండు నాలుకల మాటలు ఎందుకు ప్రచారం చేసుకున్నావు, ఎందుకు తిరిగినావు, ఎందుకు లొల్లి చేసినావు? అంతా మీరే, మీరు ప్రతిపక్షంలో ఉన్నా కూడా మేమే గెలుస్తామని మీరు అంత డబ్బా ఎందుకు కొట్టుకున్నారు? మరి అప్పుడే అన్నుంటారు మళ్ళా అధికార పక్షం వైపే ఉంటుందని సైలెంట్గా ఉంటాను. డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టుకున్నావు వృధాగా వందల కోట్ల రూపాయలు చెప్పు.
అలాగే స్థానిక సంస్థలు ఈసారి మేము చూపిస్తాము, బీఆర్ఎస్ పార్టీ మొత్తం క్లీన్ స్వీప్ చేస్తా అంటున్నారు మేడం.
చెయ్యమను, తినబోతేందుకు రుచి చూడ్డము. ఈరోజు నామినేషన్లు అయిపోయినాయి, రేపు తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, చూసుకుందాం ఎవరు సత్తా ఏందో.
మీరు ఇంత కాన్ఫిడెన్స్ ఉండడానికి కారణం ఏంటి మేడం?
మేము చేసినటువంటి ప్రజా సంక్షేమ పథకాలలో ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదము, ప్రజలే మాకు బలము, ప్రజలే మాకు కాన్ఫిడెంట్. వీళ్ళందరూ మాట్లాడతారు, వాళ్ళతో మాకేం లెక్క, మాకు ప్రజలతో నాలుగు కోట్ల మంది ప్రజలతో మాకు లెక్క.
Thank you madam.